ఏడవకుండా జీవితాన్ని దాటలేము. దేవునికి స్తోత్రం. ఏడవకుండా ఎవడు ఏం చేయలేడు, జీవితాన్ని దాటలేడు, జీవితాన్ని ఏమంటే ముగించలేడు. ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఏం చేస్తాడనమాట, అతడు కన్నీళ్ళు గార్చే పరిస్థితి ఉంటుంది. అయితే దీంట్లో కొద్దిమంది పైకి చెప్పుకునే వాళ్ళు, కొద్దిమంది చెప్పుకునేవాళ్ళు, అంతే తేడా. దేవునికి స్తోత్రం. కొద్దిమంది మాట్లాడితే ఏడిచేస్తారు, కొద్దిమంది ఏం చేస్తారన్నమాట, అలాగే ఏమంటే జాగ్రత్తగా గుండెల్లో వాళ్ళ దుఃఖాన్ని దాచుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన సంగతి ఏంటంటే, భయపడినప్పుడు ఒక్కొక్కళ్ళు వాళ్ళు స్పందించే తీరు వేరుగా ఉంటుంది. భయం వేస్తుంది అందరికీ. భయం వేసినప్పుడు నువ్వు ఎలా స్పందించావు? కొంతమంది భయం వేసినప్పుడు ఏం చేస్తారో పెద్దగా అరిచేస్తారు. కొంతమంది భయం వేసినప్పుడు ఏం చేస్తారో అక్కడి నుంచి పారిపోతారు. కొంతమంది భయం వేసినప్పుడు ఏం చేస్తారు, ఎందుకు ఈ జీవితం అని దేంట్లోనే దూకి ఏం చేస్తారు, చచ్చిపోతారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా స్పందిస్తారు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు అందరూ ఒకే రకంగా స్పందించరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా స్పందిస్తారు. ఇక్కడ యెహోషాపాతు స్పందించిన తీరు ఏంటి అని మనం ఆలోచిస్తే మూడో వచనంలో ఇలా కనపడుతుంది. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని. దేవునికి స్తోత్రం. అతనికి భయం వేసినప్పుడు అతడు చేసిన కార్యక్రమం ఏంటంటే యెహోవా యొద్ద విచారణ చేయడానికి ఏం చేశాడట, మనస్సు నిలుపుకున్నాడు. ఇప్పుడు యెహోషాపాతును గురించి మనం ధ్యానించడానికి కారణం ఏంటంటే అందరికీ భయం వేస్తుంది, కానీ ఇతనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే భయం వేసినప్పుడు యెహోవా యొద్ద విచారించడానికి ఏమి నిలిపాడట, మనస్సు నిలిపాడట. దేవునికి స్తోత్రం. అసలు నిలబడిందేంటి? ఇప్పుడు అన్నిట్లో ఏదైనా నిలబెట్టవచ్చు, కానీ దేన్ని నిలబెట్టలేం? మనస్సును నిలబెట్టడం చాలా కష్టం. అన్నీ నిలబడతాయి, కానీ ఏది నిలబడదు. నికరంగా ఉన్నది ఏంటనమాట, మనస్సు. మీరు చూడండి, మీరు బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటే సామెతల గ్రంథం పదహారు ముప్పై రెండులో ఉంటుంది. పదహారు ముప్పై రెండు మనందరికీ తెలుసు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే మనస్సును ఏం చేసుకునేవాడు, స్వాధీనపరుచుకున్నాడు. ఏదైనా స్వాధీనం అవుద్ది, కానీ ఏది స్వాధీనం అవదు? నిమిష నిమిషానికి తేడా వచ్చేసింది ఏంటి? మనసే. ప్రతి నిమిషానికి కూడా ఏమొచ్చేద్ది అనమాట. ఇప్పుడు మనం ఎన్నో తీర్మానాలు తీసుకుంటాం, అన్ని తీర్మానాలు స్థిరంగా ఉండవు. ఎన్నో అనుకుంటాం, అన్నీ నికరంగా ఉండవు. ఎందుకంటే మనస్సు నిలపడం అనేది అంత ఈజీ కార్యక్రమం కాదు. పట్టణం పట్టుకోవడం ఈజీ అట, కానీ మనస్సును పట్టుకోవడం అంత ఈజీ కాదు. కానీ బైబిల్ చెబుతోంది, యెహోషాపాతు ఏం చేశాడట, మనస్సు నిలిపాడట. దేవునికి స్తోత్రం. ఏమి నిలిపాడట? మనస్సు నిలిపాడు. మన దేహము ఉంది చూశారు, దేహం లోపల ఆత్మ ఉంది చూశారు. ఆత్మకి మన శరీరంలో అవయవాలు ఉన్నట్టే ఆత్మకు కూడా కొన్ని అవయవాలు ఉంటాయన్నమాట. ఆత్మకు కూడా అవయవాలు అంటే I mean ఆత్మలోనే మనస్సు అనేది ఉంటుంది, ఆత్మలోనే పెయిన్ ఉంటుంది, ఆత్మలోనే అనుభూతులు ఉంటాయి, ఆత్మలోనే ప్రియమైన మిత్రులారా జ్ఞాపకం ఉంటుంది, ఆత్మలోనే అన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆత్మ ఉందా? ఆత్మలో అనేక భాగాలలో మనస్సు కూడా ఒక భాగం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జ్ఞాపకం ఉందనుకోండి, శరీరానికి జ్ఞాపకం ఉంటుందా లేకపోతే ఆత్మలో జ్ఞాపకం ఉంటుందా? ఇప్పుడు మెమరీ ఉంది చూసారు. ఇప్పుడు మనం కలవగానే బ్రదర్ ప్రైజ్ లార్డ్ అన్నాం అంటే అర్థం ఏంటి? మీ ఫోటో ఎక్కడ ఉందన్నమాట? మన మెమరీలో ఉందన్నమాట. ఆ ఫోల్డర్లోంచి టిక్కిని బయటకు రాగానే నీ గొడవ అంతా, మొత్తం నీ కథ అంతా చదివేస్తూ ఉంటాం. ఏదో ఉప్పాడ తాలూకా, ఈ చర్చి తాలూకా, ఇదంతా వచ్చేది. అప్పుడు ఎలా ఉన్నారు మన వాళ్ళు అంటాం. గల కారణం ఏంటి? ఆ లోపల ఎక్కడో సిప్పులో ఉన్నది టిక్కిని బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం. రెండవది ప్రియమైన మిత్రులారా, ఎంత జ్ఞాపకం ఉంటుంది, ఎంతో మంది వ్యక్తులను కూర్చుని డేటా ఉంటుంది. ఎక్కడ? మన మన యొక్క ఆత్మలో కొన్ని వందల వేల వ్యక్తుల సమాచారం ఉంటుంది. ఏమండి, కొంత మనం స సంపాదించిన జ్ఞానం ఉంటుంది. ఇదంతా ఎక్కడ ఉంటుంది అనమాట? ఆత్మలో ఉంటుంది. అనుభూతులు కూడా ఉంటాయి. అనుభూతులు అంటే ఏంటి? సంతోషం, తర్వాత ఆనందం, దుఃఖం, విచారం, ఇవన్నీ శరీరానికి ఉంటాయి, ఆత్మకు ఉంటాయా? ఆత్మకే ఉంటాయి. మనం చచ్చిపోయాక ఏ స్పందన ఉండదు. ఇది చాలా బాగుంది ఎప్పుడంటాం? బతుకున్నాక అంటాం. చచ్చిపోయాక చాలా బాగుంది దండాన్ని ఎవడ అండవు. దేవునికి స్తోత్రం. విషయం ఏంటనమాట? ఏమంటే తర్వాత కోపం కానీ, ద్వేషం కానీ, లేకపోతే అలాంటి అనుభూతులన్నీ దేనికి ఉంటాయన్నమాట? మనం చాలాసార్లు కొంతమంది కోపం వచ్చినప్పుడు అంటారు, నేను చచ్చిపోతే ఆడు రాకూడదు, ఆడు చచ్చిపోతే నేను వెళ్ళను ఎట్టి పరిస్థితుల్లో, కనీసం నా శవం దగ్గర కూడా ఆడు రాకూడదు అంటారు. ఒకవేళ ఆడు వచ్చి దండ వేసాడు అనుకో, వీడు లెగిసి వెళ్ళిపోరా అంటాడా? అంట కదా. విషయం ఏంటంటే ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఏం ఉండదు అక్కడ. దేవునికి స్తోత్రం. సాఫ్ట్వేర్ లెగిసిపోద్ది, హార్డ్వేర్ ఉండిపోద్ది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇలా ఆత్మలో అనేక భాగాలు ఉన్నాయి. ఆ భాగాల్లో ఒక భాగం ఏంటనమాట? మనసు. ఏదైనా స్వాధీనం అవుద్ది కానీ మనిషికి ఏమి స్వాధీనం అవ్వదు అనమాట? మనస్సు స్వాధీనం అవ్వదు. అయితే మనస్సును స్వాధీనపరుచుకుంటే మన జీవితంలో జయించినట్టే లెక్క. దేవునికి స్తోత్రం. ఏది స్వాధీనపరుచుకుంటే? ఇప్పుడు చాలాసార్లు చూడండి, మనం చాలా అనుకుంటాం, పొద్దున్నే నాలుగు గంటలు లేచి ప్రార్థన చేసుకోవాలి, లేకపోతే మూడు గంటలు లేచి ప్రార్థన చేసుకోవాలి అనుకుంటాం. మన మనసు అలా అనిపిస్తుంది. ఇలాంటి కోటాల్లోకి వచ్చినప్పుడు, వాక్యం విన్నప్పుడు అది మూడు గంటలు లేచిపోదాం, అలారం కూడా పెట్టేసుకుంటాం దాంట్లో. పాప అమాయకమైన అలారం పొద్దున్న లేచి కొట్టేస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ టైము లేచి కొడతా ఉంటే అప్పుడు ఏం చేస్తాం? లేచి ప్రార్థన చేస్తాం. అప్పుడు అనిపిస్తుంది, రాత్రి చాలా అలసిపోయాను కనుక మూడు గంటలకు కాదు కానీ నాలుగు గంటలకు చేద్దామని దాన్ని నొక్కేస్తాం. తర్వాత నాలుగు గంటల తర్వాత మళ్ళీ కొడితే మళ్ళీ ఐదు గంటలు అంటాం. అంటే అప్పటికప్పుడే మనసు ఏమైపోతూ ఉంటుంది. పౌలు అంటాడు కదా, నేను ఏది చేయాలనుకుంటున్నానో అది ఏం చేయలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను.
నేను ఏది చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తున్నాను. కారణం ఏంటంటే నాలో ఒక నియమం ఉంది, అది ధర్మశాస్త్రం పోట పోరాడుతోంది, అది నా మనస్సు. దేవునికి స్తోత్రం. అతడు అంటాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మనస్సును స్వాధీనపరచుకోవడం అనేది చాలా కష్టతరమైన పని. అయితే స్వాధీనపరచుకోవడం కష్టం, కానీ సా స్వాధీనపరచుకోవడం సాధ్యమయ్యే పని. దేవునికి స్తోత్రం. స్వాధీనపరచుకోవడం కష్టం, కానీ స్వాధీనపరచుకోవడం ఏంటనమాట సాధ్యమయ్యే పని. బైబిల్లో మనం చూస్తూ ఉంటే కొంతమంది మనస్సును స్వాధీనపరుచుకున్న వారు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఏం స్వాధీనపరుచుకున్నవారు? మనందరికీ బాగా తెలిసిన, మనందరము బాగా ఎరిగిన ఎవరి వ్యక్తి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటే అబ్రహామును గూర్చి మనం ఆలోచిస్తే పన్నెండవ అధ్యాయం ఆది కాండంలో దేవుడు ఇలా చెప్పాడు మొదటి వచనంలో, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. దేవుడు చెప్పాడు అబ్రహాముతో, అన్నాడు, ఏమన్నాడంటే నేను నీకు చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్ళే ముందు ఏం చేయాలి? ఒకటి, నీవు నీ దేశాన్ని విడిచిపెట్టాలి. రెండవది, నీ బంధువులను విడిచిపెట్టాలి. మూడవది, నీ తండ్రి ఇంటిని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఇప్పుడు మనకి ఏదైనా సరే మనం ఉన్న పరిసరాలు అవి మనతో మిళితమైపోయి ఉంటాయి. ఇప్పుడు దేవుడు నేను దీవిస్తానంటే బాగానే ఉంది, కానీ దేవుడు ఏమంటున్నాడు? దీవించాలంటే నువ్వు కొన్ని వదిలేయాలంటున్నాడు. నేను దీవించాలంటే ఏం చేయాలి? కొన్ని వదిలేయాలి. ఏమేమి వదిలేయాలి? నీ దేశాన్ని వదిలేయాలి, తర్వాత నీ బంధువులను వదిలేయాలి, నీ తండ్రి ఇంటిని వదిలేయాలి. లెక్క ప్రకారం మళ్ళాంటి వాడు అయితే ఏమవుతుందంటే, ప్రభు అదేదో దీవిస్తానన్నావు కదా, ఇక్కడే దీవించే, ఇక్కడే ఆశీర్వదించే, అక్కడ దాకా వెళ్తావు ఎందుకు, ఇక్కడే ఆశీర్వదించే, నువ్వు ఇచ్చే ఆశీర్వాదం ఏదో ఇక్కడే ఇచ్చేస్తే నీ పేరు చెప్పుకుని ఇక్కడే బతికేస్తాను అనాలి. కానీ దేవుడు అంటాడు, నేను నిన్ను దీవిస్తాను. అయితే ఇప్పుడు నీ మనస్సు నీ బంధువులతో పెనేసిపోయింది, నీ మనస్సు ఏమంటే నీ దేశంతో పెనేసిపోయింది, నీ మనస్సు నీ తండ్రి ఇంటితో పెనేసిపోయింది. ఇప్పుడు దాన్ని వదిలేస్తే నేను నిన్ను దీవిస్తా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, దేవుడు తీసుకెళ్ళిన ప్లేస్ అప్పటికి ఏమైనా డెవలప్ అయిందా? పోనీ ఆ ఊరు ఎలా ఉంటుందో తెలుసా? ఆ గొడవ ఎలా ఉంటుందో తెలుసా? ఆ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు కనుక దేవుడు మనతో మాట్లాడి సేవకి వెళ్ళమన్నాడు అనుకో, ఒకవేళ ఏదన్నా ఊరు సేవకి వెళ్ళమన్నాడు అనుకో, సేవకి వెళ్ళమంటే వెంటనే గూగుల్లో కొట్టి చూసుకుంటాం, ఏమని అక్కడ జనాభా ఎంతమంది ఉన్నారు, అక్కడ ఏమన్నా స్కూల్స్ ఉన్నాయా, హాస్పిటల్స్ ఉన్నాయా అన్నీ చూసుకుని ఏమంటే అప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్తాం. అబ్రాహాముతో ఏమీ లేదు, నేను చూపించే దేశానికి వెళ్ళు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వెళ్ళాలంటే ఏం చేయాలి? వదిలేసి వెళ్ళాలి. అది కథ. వదిలేసి వెళ్ళడం అంత ఈజీనా? ఇప్పుడు సడన్గా దేవుడు మీకు కనపడి, మీకు కానీ నాకు కానీ కనపడి, నేను ఉన్నాను, పోనీ మీ గొడవ ఎందుకు నా గొడవ వేసి చూసుకుందాం, నాకు కనబడి ఏమంటే దేవుడు ఇప్పుడు అర్జెంటుగా నీకున్న చర్చి ఇల్లు అన్నీ వదిలేసి కొంచెం జాగ్రత్తగా ఏ ఆఫ్రికా పోనాడు అనుకోండి, వెంటనే బయలుదేరిపోతాక మనసు అంగీకరిస్తుందా? ఇక్కడ సెటప్ ఉంది కదా మనకి, ఇక్కడ ఏమండి ఒక అనుకూలమైన వాతావరణం ఉంది, ఇక్కడ అనుకూలమైన పరిస్థితి ఉంది, ఓ ఫ్యామిలీ ఉంది, ఓ గొడవ ఉంది. ఇది వదిలేయడం అంత ఈజీనా? మన మనసు ఎప్పుడు ఏమవుతుంది అనమాట, మనకున్న వస్తువులకి మనుషులకి ఎడిక్ట్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడు మీరు చూడండి, ఎంత రాత్రి అయినా మన ఇంటికి వెళ్ళిపోతేనే కానీ మనకి నిద్ర రాదు. దేవునికి స్తోత్రం. ఆ ఇల్లు రేకుల షెడ్ అవని, లేకపోతే పరకాలతో కట్టుకొని, లేకపోతే గాలి అని గాలి అయిపోయినా అది వేరే విషయం. మన ఇల్లు మనకి ఎలా ఉంటుంది అనమాట, అది అద్భుతంగా ఉంటుంది. అక్కడికి వెళ్తేనే పని అవుతుంది, అది దాటి మనం వెళ్ళాం. మన చుట్టూ ఉన్న మనుషులు ఉన్నారు చూశారు, మన బంధువులు మిత్రులు ఉన్నారు చూశారు, వాళ్ళు వదిలి వెళ్ళాలంటే చాలా కష్టం, చాలా ఇబ్బంది. అబ్రాహాముతో దేవుడు చెప్పాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను దీవిస్తాను, నిన్ను వర్ధిల్ల చేస్తాను, సమస్త వంశాలు నీలో నీ వల్ల దీవించబడేలాగా నేను చేస్తాను. కానీ నువ్వు చేయగలవా? నువ్వు వదిలేయగలవా? నీ మనస్సు దాని మించి మళ్ళించుకోగలవా? అది ఎలాగా శాశ్వతంగా వదిలేయాలి. అది దేవునికి స్తోత్రం. ఎలా వదిలేయాలి మళ్ళీ? సా నీకు జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయకూడదు, నీ బంధువుల జోలికి కానీ, జీవితంలో నీ తండ్రి ఇంటికి కానీ, జీవితంలో మళ్ళీ ఈ దేశానికి వచ్చే పరిస్థితి కానీ నువ్వు చేయకూడదు. అంతలా మర్చిపోవాలి. నీ మనస్సు దాని మించి మళ్ళించగలవా? దేవునికి స్తోత్రం. ఇంకోటి చెప్తాను, దేవుడి దగ్గర నుంచి పొందుకోవడం బాగుంటుంది కానీ వదిలేయడం బాగుంటుందా? మనందరం పొందుకోవడానికి చూస్తాం, దేవుడి దగ్గర వదిలేయడానికి చూస్తాం. ఏదైనా మనకు అను మనకి మనం ఎలాంటివి వదిలేస్తామంటే మనకి